హాయ్ ఎవ్రీవన్, ఇది ఒక చిన్న హార్వెస్ట్ మరియు మన ఛానల్కి వచ్చిన ఒక కామెంట్ గురించి డిస్కస్ చేద్దామండి. నమస్తే, నేను మీ Anusha. Welcome to AnushaBellam. First time మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు హార్వెస్ట్ జాంకాయల నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. జాంకాయలు అయితే పండి కింద కూడా పడిపోయినాయి చూడండి. ఇక్కడ ఒకటి పడిపోయింది, ఇక్కడ కూడా అండి. ఎంత బాగున్నాయో చూడండి, మన చేతులతో మనం పెంచుకున్న జాంకాయలు. దొండకాయలండి, కాకరకాయ. నెక్స్ట్ హార్వెస్ట్కి బీరకాయలు కూడా జాయిన్ అవుతాయండి, చిన్న చిన్నవి ఉన్నాయి. ఇక్కడ దొండకాయలు అయితే పండిపోయినాయి అండి. నెక్స్ట్ బెండకాయలు హార్వెస్ట్ చేసుకుందామండి. బెండకాయలు చిన్న కుండీల్లో కూడా బాగానే వస్తాయండి. నేను ఇవి పెట్టింది ఐదు లీటర్ల పెయింట్ బకెట్లో, దాంట్లో కూడా సుఖానికే ఉన్నాయి, మూడు కేజీల మట్టికే వస్తున్నాయి కాయలు. బెండకాయలు కొంచెం ఒక రకంగా ఉండే సైజు కూడా హార్వెస్ట్ చేసుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ మనకి రేపటికై మళ్ళీ ముదిరిపోతాయి. రోజు మార్చి రోజు ఇవి హార్వెస్ట్కి వస్తాయి. ఇక్కడ చెట్టు చిక్కుడు ఉన్నాయండి. కామెంట్ చేసిన వాళ్ళు Bappa అండి. మొరంపట్లో చెట్లు పెరుగుతాయా? సపోటా, నిమ్మ, మామిడి, జామ, మునగ. మొరమ్మట్లో కూడా మొక్కలు అనేవి పెరుగుతాయండి, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. కుండీలో పెంచుకునే పని అయితే కిచెన్ వేస్టేజ్ వేసుకొని పెంచుకోండి. ఇక్కడ టమోటాలు ఉన్నాయండి, చూడండి ఎంత బాగున్నాయో. మనకి ఇసుకలో అయినా, మొరమ్మట్లో అయినా, బంకమట్టి అయినా, ఎర్రమట్టి అయినా, ఎటువంటి ఎటువంటి మట్టిలో అయినా కానీ మన మొక్కలు చాలా సులభంగా పెరుగుతాయి, వాటికి కావాల్సిన పోషకాలు అందిస్తే. నేల మీద పెంచే పని అయితే దానికి టైం టు టైం మా వాటర్ ఇవ్వాలి. ఇసుక నేలనుకో కొంచెం త్వరగా ఎండిపోయినట్లు వస్తాయి, నీళ్లు మాయిష్ మాయిశ్చర్ చేసుకోవు ఎర్రమట్టి బంకమట్టి చేసుకున్నట్లుగా. మీ నేలని బట్టి ఎటువంటి నేలలో అయినా మనం అన్ని మొక్కల్ని పెంచుకోవచ్చు. కుండీలో పెంచుకునే పని అయితే మన ఛానల్లో సాయిల్ అనే ప్లేలిస్ట్ ఉంది, దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్గా నేను సాయిల్ మిక్స్ చేసి చూపించాను. వాటిలో మీకు ఏ వెరైటీ కంఫర్టబుల్ అనిపిస్తే ఆ వెరైటీ చేసుకోండి. ఇక్కడ Radish ఉన్నాయండి, Radish కూడా హార్వెస్ట్ చేసుకుందాం.
అయ్యో, కట్ అయిపోయింది. ఇక్కడే క్లీన్ చేసుకున్నామండి. ఇదండి ఈరోజు ఒక చిన్న హార్వెస్ట్. జాంకాయలు, టమోటా, బెండకాయలు, చిక్కుడుకాయలు, Radish మరియు మునక్కాయలు హార్వెస్ట్ చేసుకుంటూ మన ఛానల్కి వచ్చిన ఒక కామెంట్ గురించి డిస్కస్ చేసుకున్నాము. ఈ వీడియోపై మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. Wish you happy gardening.